నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని మున్సిపాలిటీ ఎన్నికల 5వ వార్డ్ పోలింగ్ బూత్ వద్ద ఎన్నికలకు ఆటంకం కల్పించిన మాజీ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ను అదుపులోకి తీసుకున్నారు. లక్షెట్టిపేట పట్టణంలోని 5వ వార్డ్ బీఆర్ఎస్ పోడేటి శ్రీనివాస్ ఓటర్లను ప్రభావితం చేస్తున్నారని ఆరోపణలు ఉండడంతో పోలీసులు అక్కడి నుండి వెళ్లాలని చెప్పారు. ఆయన వినకుండా ఎన్నికల బూత్ ముందు బైఠాయించడంతో అతన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు.
నేను అబ్జర్వ్ చేసేస్తా. నేను పోలే లోపలికి, లోపలికి వస్తలేను.
200 మీటర్ల దగ్గర కూర్చొని సహకరించమని చెప్పినా, సహకరించమని
దౌర్జన్యం. ఇది దౌర్జన్యం. మీరు అట్లా
ఏం చేసేది ఏమీ లేదు. న్యూసెన్స్ చేస్తా అంటే
You can go. మీరు సార్, మీరు నన్ను ఏం చేస్తారు చేయండి. మీరు నాకు సహకరిస్తారు. మీరు డిపార్ట్మెంట్ మొత్తం వాళ్ళకి సహకరిస్తారు. I don't care.
ఒక్కరు ఎక్కువ తక్కువ ఎవరు ఉండదు.
మీరు ఏం చేస్తారో చేయండి. మీరు ఏం చేస్తారో చేయండి. ఏయ్! మీరు ఏం చేస్తారో చేయండి. ఏజెంట్ సార్, ఇది చూడండి. చూడండి. ఇంకా దౌర్జన్యం చూడండి. నేను ఒప్పుకోను. నన్ను పట్టే అధికారం మీకు లేదు. లేదు, సీసీ కెమెరా చూడండి. సీసీ కెమెరా చూడండి. సీసీ కెమెరా చూడండి. చేయండి, మీరు చేయండి. ఏజెంట్, ఎన్నికల ఏజెంట్ లోపలికి పోనిస్తున్నారు సిఐ గారు. నేను పోలే. మీరు సీసీ కెమెరా చెక్ చేయండి. ఇప్పుడు వచ్చిన 1 అవర్ కన్నా తర్వాత ఇప్పుడు వచ్చిన మీరు దౌర్జన్యం చేస్తున్నారు. ఎలక్షన్లో మీరు దౌర్జన్యం చేస్తున్నారు. మీరు కావాలని చేస్తున్నారు. మీరు కావాలని చేస్తున్నారు. No objection. You are no right. You are no right. మీకు రైట్ లేదు. మీరు నాకు వచ్చి ఏం చేస్తావు? ఏం చేస్తావు? షూట్ చేస్తావా? చేయండి. No, I don't accept your likes. లేపండి, లేపండి.